Welcome to S A S T V. నేను మీ అభిజిత్ సింగ్. తెలుగుదేశం ప్రభుత్వం ఇచ్చిన హామీల్లో భాగంగా thalliki vandanam అమౌంట్ అందరికీ కూడా జమ అయిన నేపథ్యంలో అందరూ కూడా సంబరాలు చేసుకుంటున్నారు. చాలామంది తల్లులు మనతో ఉన్నారు, వారితో మాట్లాడదాం. చెప్పండి, thalliki vandanam అమౌంట్ ఎంత పడింది?
పదమూడు వేలు పడిందండి. రెండు వేలు స్కూలు దీనికని డెవలప్ చేయడానికని తీసుకున్నారు. పదమూడు వేలు పడింది. ఇద్దరు పిల్లలు, మాకు ము ఇరవై ఆరు వేలు పడ్డాయండి.
ఇద్దరికి పడ్డది.
ఈ టైప్ పడ్డాయి.
సో ఎలా ఫీల్ అవుతున్నారు?
హ్యాపీగా ఉంది. ఈరోజు పిల్లల్ని బుక్స్ కానీ అవి కానీ తీసుకోవచ్చని చాలా సంతోషంగా పిల్లలకే పెట్టుకుంటున్నాం మేము.
సో పండగ వేళ పడితే ఆ డబ్బులు పండగ ఖర్చులకు వెళ్ళిపోయాయి. ఇప్పుడు స్కూళ్ళు తెరిచే వేళ వేసారు, ఎలా ఫీల్ అవుతున్నారు?
మేము ఎక్కడైనా అప్పు తీసుకొని అవి కట్టుకునేది మూడు నెలలు పట్టేది, అది తండ్రులు తీసుకున్నా కూడా. ఈరోజు అది ఇవ్వంగానే మా పిల్లలకి స్కూ స్కూల్కి బుక్స్కి రావడంతో చాలా హ్యాపీగా ఉంది.
మీరు చెప్పండి అమ్మా, మీకు ఎంత పడింది?
మాకు ఇద్దరు పిల్లలు ఉన్నారు, ఇద్దరికి ఇరవై ఆరు వేలు పడింది. గత ప్రభుత్వం ఉన్నప్పుడు ఒక బిడ్డకే ఇచ్చేవాళ్ళు పదమూడు వేలు. అట్టా కాకుండా ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి పదమూడు వేలు పదమూడు వేలు చొప్పున ఇచ్చేవారు, ఇచ్చారు ఈ ప్రభుత్వంలో. మాకు ఎంతో చాలా సంతోషంగా ఉంది. రంజాన్ నెల బక్రీద్ కాకుండా పండగ, ఈ thalliki vandanam డబ్బులు పడంగానే ఇది ఒక పండగ వాతావరణంలాగా మాకు నెలకొంది.
కొత్త పండగ.
Thank you Chandrababu sir, thank you Narayana sir.
మీరు చెప్పండి అమ్మా, మీకు ఎంత పడింది?
మాకు ఇద్దరు పిల్లలకి పడింది సార్. ముగ్గురు పిల్లలు, చిన్న పాప యూకేజీ చదువుతుంది, తనకి లేదు. ఫస్ట్ ఫస్ట్ క్లాసు థ ఫోర్త్ క్లాసు పాప ఉంది. ఇద్దరికి ఇరవై ఆరు వేలు పడింది thalliki vandanam. సార్ ఈ వేయడం వల్ల మనకు ఎంతో బాగుంది సార్. అడ్మిషన్లన్నీ చేపించుకున్నాం, బుక్స్ మొత్తం తీసుకున్నాం.
సంతోషం.
సంతోషంగా ఉంది సార్.
మీరే
నాకు ముగ్గురు పిల్లలకి పడింది. ముప్పై తొమ్మిది వేలు పడిందండి.
ముగ్గురు పిల్లలకి? అబ్బా, బోనాన్సా ఇది.
ఆ! ఆ! అందుకని చాలా సంతోషంగా ఉంది. అంటే లా ఫీజు కట్టుకోవాల్సి వచ్చే సిచ్యువేషన్‌లో మనకు కరెక్ట్‌గా అదే టైంలో ముప్పై తొమ్మిది వేలు వేయడం వల్ల బుక్స్‌కి, ఫీజుకి అన్నిటికి బాగా సరిపోయింది మాకు.
అంటే గతంలో ముఖ్యమంత్రి చంద్రబాబు ఎంతమంది పిల్లలుంటే అంతమందికి ఇస్తారు అని చెప్పినా కూడా కొన్ని ట్రోల్స్ అయితే నడిచాయి, ఇచ్చే పరిస్థితి లేదు అనేటువంటి విధంగా.
లేదు, నాకు తెలిసి అందరికి పడ్డాయి. నేను అనుకున్నా.
ఇప్పుడు అందరికీ పడ్డాయి. అందులో మీరు అన్నట్టు ముప్పై తొమ్మిది వేలు ఒకేసారి పడ్డాయంటే ఎలా ఉంది?
చాలా సంతోషంగా ఉంటది కదండీ. మళ్ళీ స్కూలు ఓపెన్ చేసే టయానికి ఆ ఫీజులు మళ్ళీ బుక్స్ కొనుక్కోవడం ప్రతి ఒక్కటికి ఉపయోగపడతాయి. మామూలుగా అయితే అప్పు చేసి మనం బుక్స్ అవన్నీ కొనుక్కోవాల్సి వస్తుంది. ఇప్పుడు అవ- అంత అవసరం లేదు కదా. సార్ వేసేసారు, మనం హ్యాపీగా కొనుక్కుంటున్నాము. అంతకన్నా సంతోషం ఇంకేమి లేదు.
అమ్మలందరికీ హ్యాపీ.
హ్యాపీ. చాలా మందిని అడిగితే ప్రతి ఒక్కరు హ్యాపీగా ఉన్నారు. నేను చాలామంది మాకు ఆ ఇంత పడింది, అంత పడింది, మాకు చాలా బ- మా మనకి ఇంతకు ముందు వేశారు కదా, ఒక్కరికే వేశారు. ఇప్పుడైతే ప్ర- ఎ- ఎంతమంది ఉంటే అంతమంది పిల్లలకి వేశారు. అందువల్ల వాళ్ళ సంతోషం ఇంకా చెప్పలేము అనమాట మనం.
మీరు చెప్పండి, మీకేమైనా పడ్డాయా?
మాకు పడ్డాయి. నాకు ఒక బాబు, బాబుకి కూడా పడ్డాయి సార్.
ఈ రోజుకి అసలు అందరికీ పండగలాగే ఉంది. ఎమ్మెల్యే సార్కైనా మా ప్రధాని సార్కైనా చాలా మనం thank you చెప్పాలా. ఎందుకంటే ప్రతి ఒక్కరికి అవసరానికి ఇప్పుడు మాకు చాలా పనికి వచ్చాయి డబ్బులు. పిల్లలకి బుక్స్కి అయినా ఇప్పుడు ఎలా చేయాలా, అరే బుక్స్కి అని టెన్షన్, మాకు టెన్షన్ ఎలా చేయాలా, స్కూల్ ఓపెన్ స్కూల్ ఓపెన్ అయినాయి ఎలా చేయాలా అని ఒక టెన్షన్ ఉంటుంది.
స్కూళ్ళు తెరిచే టైంలో టెన్షన్, అవును.
ఆ టైంకి మాకు ఇప్పుడు అమౌంట్ సారు చేతికి ఇచ్చినట్టు ఉంది. ఏమైనా చెప్పండి, చాలా సంతోషం, పండగ,
పండగ, అమ్మకు పండగ, తల్లికి వందనం.
అమ్మకు అమ్మకు పండగ. అది ఇంకా ఏమంటే సార్ మనకి ఈ టైంకి మనకి హెల్ప్ చేసినట్టే, ఏమైనా చెప్పండి, హెల్ప్ చేసినట్టే ప్రతి తల్లికి హెల్ప్ చేశారు.
మీరండి,
నాకు ఇద్దరు పిల్లలు, ఇద్దరికి ట్వంటీ సిక్స్ థౌజండ్ పడ్డాయి. మాకు చాలా హ్యాపీగా ఉంది. యాక్చువల్గా అందరికీ పడడం అనేది గత ప్రభుత్వంలో లేదు, ఒక్కరికే పడింది. ఇప్పుడు ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి వేశారు. మాకు చాలా చాలా సంతోషంగా ఉంది.
మీకు కూడా అండి మాట్లాడు.
ముఖ్యమంత్రి సార్కి Thank you చెప్పుకుంటూ, నారాయణ సార్కి thank you.
right, రండి.
మన సిటీ ఎమ్మెల్యేకి చాలా శుభాకాంక్షలు చెప్తున్నాను. ఆయన చాలా అభివృ- అభివృద్ధి చేస్తున్నారు. ఆయనకు చాలా చాలా thanks. మాకు కూడా హెల్ప్ చేశారు సారు. ఎప్పటికీ రుణపడి ఉంటాము. ఆ సార్ అంటే మాకు చాలా అభిమానం సార్. వెరీ వెరీ మాకు ట్వంటీ ఫోర్ థౌజండ్ చెక్ ఇస్తారండి, ట్వంటీ ఫైవ్ థౌజండ్ check ఇస్తారండి.
ఎలాంటి హెల్ప్ చేశారు చెప్పగలరా మీరు?
ఫైనాన్షియల్ ప్రాబ్లం ఉంటే సార్కే సార్ అందరికి చేశారండి సార్.
మాకు కూడా హెల్ప్ చేశారు సార్ నారాయణ. మాకు కూడా గ- పోయిన సంవత్సరము స్కూల్ ఫీజులు అప్పుడు thalliki vandanam లేదు కదా, అప్పుడు కొత్త ప్రభుత్వం అప్- కొత్త ప్రభుత్వం అప్పుడే వచ్చింది కదా. నా- నాకు అప్పుడు స్కూల్ ఫీజులకి Narayana sir twenty five thousand help చేశారు సార్. మాకు ఎంతోగానో ఉపయోగపడింది. Thank you Narayana sir.
Sankranti, Ramzan, Bakrid Bakrid ఏ విధంగా పండుగలు అయితే చేసుకుంటూ ఉంటామో అలా ఈ thalliki vandanam అమౌంట్ పడిన తర్వాత అమ్మకు పండగ వచ్చింది. అందరూ కూడా సంబరాలు చేసుకుంటున్నాం. మాకందరికి కూడా ఒక పండగ రోజు, పండగ వాతావరణం అయితే ఉంది. స్కూల్స్ ఓపెన్ అయ్యేటువంటి వేళ డబ్బులు ఎక్కడి నుంచి తీసుకొచ్చుకోవాలి, ఎలా తెచ్చుకోవాలి, తండ్రికి తెచ్చుకోవాలా, వడ్డీకి తెచ్చుకోవాలా, ఇలా ఆలోచించేటువంటి పరిస్థితుల నుంచి విముక్తి చేస్తూ ప్రతి తల్లికి ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి అమౌంట్ వేయడం, అంటే స్కూల్లో చదివేటువంటి పిల్లలకు అమౌంట్ వేయడం అనేది గొప్ప విషయం. ముఖ్యమంత్రి చంద్రబాబుకి అలాగే నెల్లూరులో తీసుకుంటే మంత్రి నారాయణకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నారు నెల్లూరులో అమ్మలందరూ.